కీర్తి ఏడుస్తూ తులసితో నేను ఎలాగైనా నా బిడ్డని కాపాడుకోవాలి అని కీర్తి తులసిని బ్రతిమిలాడుతూ ఉండగా తులసి సైలెంట్గా కీర్తి వైపు చూస్తూ ఉంటుంది. శ్రీనివాస్ కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నిలబడతాడు. మరోవైపు డాక్టర్ వచ్చి బసవరాజుతో సార్ మీ అమ్మాయి కనిపించట్లేదు అని చెప్పడంతో బసవరాజు, బసవరాజు భార్య, సిద్ధు అందరూ షాక్ అవుతారు. మరోవైపు కీర్తి తులసి చేతులు పట్టుకుని నా బిడ్డని నువ్వే కాపాడగలవు, ఎలాగైనా నువ్వే నా బిడ్డని కాపాడాలి, నా బిడ్డ లేకపోతే నేను బ్రతకలేను, తులసి నా బిడ్డని కాపాడు అని కీర్తి తులసిని బ్రతిమిలాడుతూ ఉంటుంది చేతులు పట్టుకొని. అప్పుడే అక్కడికి వచ్చిన బసవరాజు కీర్తి పద అని అంటూ కీర్తిని లాక్కొని వెళ్తూ ఉంటాడు బసవరాజు. ఇక లోపలికి వెళ్ళాక కీర్తి ఏడుస్తూ లేదు నా బిడ్డ నాకు కావాలి, నేను అబార్షన్ చేయించుకోను అని గట్టిగా అరిచి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో బసవరాజు నువ్వు అబార్షన్ చేయించుకోవాలి, లేదంటే నిన్ను కన్న పాపానికి నేను మీ అమ్మ విషం తాగి చస్తాం అని బసవరాజు కీర్తిని బెదిరించగానే కీర్తి సిద్ధు ఇద్దరు షాక్ అవుతారు. ఇక కీర్తి అబార్షన్ చేయించుకుంటుందా? తులసి ఈ అబార్షన్ని ఎలా ఆపుతుంది? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.